అందరికి నమస్తే అండి బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖం మీద తుప్పుక్కోసిన విజయమ్మ ఆవిడ ఒక వీడియో పంపించింది కడప ఎంపీగా నా కూతురు రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ షర్మిళ పోటీ చేస్తుంది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ షర్మిళకు ఓటేసి గెలిపించి పార్లమెంట్కి పంపించాల్సిందిగా ప్రార్థన పాప అమెరికా నుంచి పంపించింది ఆవిడ వీడియో ఒకసారి విజయమ్మ గారు ఏం మాట్లాడుతున్నారో వినిపించి తర్వాత మాట్లాడదాం రాజేఖరెడ్డి గారిని అభిమానించే వారికి రాజీరెడ్డి రాజశేఖర అభిమానించారు ఏ విధంగా నేర్చుకున్నారు ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయనకున్నంత వరకు ప్రజా సేవలో మీరందరికీ అంకితం అయ్యారు మీకు మీకు సేవ చేస్తాను ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముందు అది జగన్మోహన్ రెడ్డి నీ పరిస్థితి నేను సొంత తల్లి నమ్మదు సొంత చెల్లి నమ్మదు చిన్నాన్న కూతురు సునీత నమ్మదు మనం మాత్రం ఊర్లలో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఉదరించేస్తాం మనం కదా అది మన పరిస్థితి నీ సొంత తల్లి విజయం చెప్తుంది నీకు ఓటు జగన్మోహన్ రెడ్డికి ఓటే మాకండి అర్థం అదే జగన్మోహన్ రెడ్డికి ఓటేయ్యమాకండి హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఓటెత్తే గనక రాష్ట్రం అధోగతి పాలైపోద్ది హత్యా రాజకీయాలు చేసే వ్యక్తులు చట్ట సభల్లో ఉండకూడదు అనేది విజయమ్మ వీడియో సారాంశం అర్థం అదే కదా అనవు ఒక పని చేయి నువ్వు షర్మిలాన్ తిట్టించినట్టు సున్నితన్ తిట్టించినట్టు నీ సోషల్ మీడియా కుక్కల చేత విజయమ్మ గారిని తిట్టేస్తున్నా ఎందుకంటే శర్మిలకి అక్రమ సంబంధాలు అంతకంటేస్తున్నావు పచ్చి బూతులు తిట్టించేస్తున్నావు క్యారెక్టర్ మీద అక్రమ సంబంధాలు అని ఇంకొకటని అని అనరాని బూతులని తిట్టేస్తున్నావు శర్మిలని అలా అని చెప్పేసి విజయమమ్మ కానీ తిట్టించావు అనుకో అన్న అది ఇంక నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ రాసిన చెప్పులేస్తారు రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ పని చెప్పులేస్తారు అది మన బాగోతాం సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి అంట రాష్ట్రానికి న్యాయం చేస్తాడంట రాష్ట్ర ప్రజలు మళ్ళీ గెలిపించేస్తే మొత్తం చేస్తాడంట ముందు మన కొంపలో ఉన్న మహిళలకు న్యాయం చేస్తే గొప్ప అన్న ముందు మన ఇల్లు చక్కదిద్దుకోవాలన్నా మన కుటుంబాన్ని చక్కదిద్దుకొని ఓన్ల అన్యోన్యమైన కుటుంబం చూడ చక్కని కుటుంబం అందరు కలిసి ఉంటారు వాళ్ళకి కూడా తరతరాలుగా వాళ్ళంతా కలిసి ఉంటారు తల్లి చెల్లి కొడుకు కోడలు అందరూ ఒకే మాట మీద ఉంటారా ఒకే కొంపలో ఉంటారు చక్కగా ఉంటారో కుటుంబ విలువలు తెలిసిన వ్యక్తులు సో అలాంటి వాళ్ళు అధికారంలో ఉన్నా సరే విలువలు తెలిసిన వ్యక్తులే కాబట్టి రాష్ట్రాన్ని కూడా ఎంతో కొంత బాగా చూసుకుంటారు అనే ఆలోచన ఉండేది ఎక్కడ తల్లి ఒక దిక్కున కూతురు చెల్లో దిక్కున నువ్వు ఒక దిక్కినా చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు కదా నీ దెబ్బకి భయపడి పాపం విజయం అమెరికా పారిపోయింది కదా అయినా సరే ఇక్కడ మన పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి కదా చూద్దాం నువ్వేమైనా సమాధానం చెప్తావు నీ శ్వాస మీద కుక్కలతో ఏమైనా మురిగింతావు సొత్తంగా నువ్వు బుర్ర పాడే ఇంకా బుర్ర ఇలా ఇలా పట్టుకోవాలి నువ్వు బుర్ర ఇలా ఇలా పట్టుకోవాలని ఇంకా మా అమ్మ కూడా ఏం చేసింది రావరికి నాకు ఇంకా ఇదే అయిపోయాం మనం ఇంకా ఎదలవైపోయాం రాష్ట్ర ప్రజల ముందు ఇంకా చేసేది ఏమి లేదు ఇంకా ఇలాగే పట్టుకోవాలి ఇంకా